అందరికీ నమస్కారం అండి. పాక్ అదేవిధంగా భారతదేశం, ఈ రెండు దేశాల యుద్ధం అనేది మన దేశం యుద్ధం అనేది ఆపేసింది, పాక్ ఆపేసింది. ఇంత సడన్గా యుద్ధం ఆపడానికి గల కారణం ఏంది? మన దేశం మరి ముఖ్యంగా నష్టపోయింది మనం. ముందుగా దాడి చేసింది వాళ్ళు, నష్టపోయింది మనం. అన్నిటికన్నా ముందు ముందు యుద్ధం ఆపడం ఆపింది కూడా మనమే. ఎందుకు? దీనికి గల కారణాలు ఏంటి? ప్రజలకు తెలియాలి. నూట యాభై కోట్ల మంది ప్రజలకు కూడా తెలియాలి. ఇంత సడన్గా ఎందుకు తీసుకున్నారు ఇటువంటి నిర్ణయం? అన్నిటికన్నా ముందు పార్లమెంట్ సమావేశాలు జరగాలి. ఈ పార్లమెంట్ సమావేశాల్లో ప్రతి ఒక్క అపోజిషన్ లీడర్ని, ప్రతి ఒక్క ఎంపీని పిలవాలి. ఇవన్నీ కూడా బహిరంగ చర్చించాలి. మన జవాన్లు ఎంతమంది చనిపోయారు, ప్రాణ నష్టం అన్నది ఎంతమంది జరిగింది, ఇంకా అదేవిధంగా ఆస్తి నష్టం ఆస్తి నష్టం ఎన్ని వేల కోట్లు జరిగింది, ఏ రాష్ట్రంలో ఎంతమంది సైనికులు చనిపోయారు, ఇవన్నీ కూడా ప్రజలకు తెలియాలండి. ప్రధానమంత్రి గారు, గౌరవనీయులైనటువంటి ప్రధానమంత్రి గారు, డిఫెన్స్ మినిస్టర్ అయినటువంటి రాజ్నాథ్ సింగ్ గారు, మీరందరూ కూడా, అమిత్ షా గారు ఖచ్చితంగా పార్లమెంట్ సమావేశాలు నిర్వహించాలి. ఈ పార్లమెంట్ సమావేశాల్లో దేశం ఏం కోల్పోయింది, ఇంత సడన్గా యుద్ధం ఆపడానికి గల కారణాలు అనేవి ఖచ్చితంగా ప్రజలు తెలుసుకోవాలని ఆరాటపడుతున్నారు. లేకపోతే ప్రజలు మీకు రాజకీయ సమాధి కట్టేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇంత సడన్గా యుద్ధం ఆపే ముందు ప్రజలకు చెప్పాలి. యుద్ధం జరగకముందు యుద్ధం చేస్తున్నాం అని ప్రతి అపోజిషన్ లీడర్ని పిలిచి చెప్పిన మీరు యుద్ధం ఆపేటప్పుడు ఎందుకని పిలవలేదు? అపోజిషన్ లీడర్స్ కావచ్చు, అపోజిషన్ పార్టీస్ కావచ్చు, ప్రతి ఒక్కరిని కూడా పిలవాలి, చెప్పాలి. అన్నిటికన్నా ముందు మీకు ఓట్లేసి మిమ్మల్ని ప్రధానమంత్రిగా గెలిపించి మీ ప్రభుత్వం ఏర్పడ ఏర్పడడానికి ప్రజలందరూ కూడా ఓట్లేశారు. ప్రతి ఒక్కరు కూడా మీరు రెస్పాన్సిబిలిటీ, నూట యాభై కోట్ల మందికి కూడా రెస్పాన్సిబిలిటీ. దయచేసి మీరు పార్లమెంట్ సమావేశాలు నిర్వహించి ఈ స్పెషల్ స్పెషల్ సీజన్లో పార్లమెంట్ సమావేశాలు నిర్వహించి దేశం ఏం కోల్పోయింది యుద్ధం వల్ల, దేశం ఏం సాధించింది, దేశం ఎంత నష్టపోయింది పాకిస్తాన్ మీద కానీ, ఇవన్నీ కూడా ప్రజలకి తెలియజెప్పాలండి. లేకపోతే ప్రజలు అనేవాళ్ళు మిమ్మల్ని క్షమించరు. దీంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. అంతకుముందు యుద్ధం వద్దన్నటువంటి కొంతమంది మేధావుల్ని దేశద్రోహులుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేసింది మీ అనుకూలమైనటువంటి మీడియా. కానీ ఇదే అదే మీడియా ఈ రోజున యుద్ధం ఆపేస్తే ఎందుకు యుద్ధం ఆపారు అనేది ఒక క్వశ్చన్ కూడా వేయకపోవడం అనేది చాలా శోచనీయం, చాలా బాధాకరమైనటువంటి విషయం. యుద్ధం యుద్ధం వద్దు, శాంతి మార్గంలోనే నడుద్దామంటే దేశద్రోహులు అన్నారు. ఈ రోజున యుద్ధం మీరే సడన్గా ఆపారు. ఇప్పుడు దేశద్రోహులు ఎవరు? కాబట్టి మీరు పార్లమెంట్ సమావేశాలు నిర్వహించాలి. ప్రస్తుతం ఉన్నటువంటి భాజపా ప్రభుత్వం నిర్వహించి యుద్ధం ఆపడానికి గల ప్రధానమైనటువంటి కారణాలు అన్నిటికన్నా ముందు పహల్గాం దాడిలో దాడి చేసినటువంటి నలుగురు ఉగ్రవాదుల్ని పాకిస్తాన్ నుండి భారత ప్రభుత్వం స్వాధీనం చేసుకుందా? మరి ముఖ్యంగా యుద్ధం ఆగడం కన్నా కూడా ముందు మనకు కావాల్సింది ఏంది? పెహల్గాం సంఘటనలో ఉగ్రవాదులు, ఆ నలుగురు ఉగ్రవాదుల్ని భారత ప్రభుత్వం భారత ప్రభుత్వానికి పాకిస్తాన్ ప్రభుత్వం అప్పగించిందా? ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా పార్లమెంట్ సీజన్లో చర్చ జరగాలి కూలంకషంగా. ప్రజలందరికీ కూడా వాస్తవాలు తెలియాలి. దయచేసి పార్లమెంటు సమావేశాలు పెట్టండి. జై హింద్, జై భారత్.